ఒక్క రక్తపు బొట్టు కూడా తన శరీరంలో దాచుకొని మహనీయుడు. ఎన్నో శ్రమలు అనుభవించాడు ఆయన. ఆయన ఎంతగా తిట్టారు, ఎంతగా హింసించారు, ఎంతగా పిడిగుద్దులు గుద్దారు, ఎంతగా ఉమ్మవేశారు. ఏమండి, మనం చేసే చేతులతో పాప క్రియల కోసం ఆయన చేతిలో పడ్డాయండి శీలలు. మనం చేసిన ఈ శరీరంతో తప్పుడు పనులన్నిటికీ ఆయన ఒళ్ళు చీరిపోయేటట్లుగా కొరడా దెబ్బలు. మనం చేసిన తప్పుడు ఆలోచనల కోసం పెట్టబడిందండి ఈ తలను గుచ్చే ముండ్ల కిరీటం. మనం చేసే ప్రతి పాపపు నడక పడక కోసం ఆయన పక్కలో బల్లెపు పోటు, కాళ్లలో మేకులు. ఎందుకు చెప్పండి? ఆయన శరీరం ఛిద్రమైంది మన కోసం కాదంటారా? మన అతిక్రమములు బట్టే కదా ఆయన దెబ్బలు, మన దోషములు బట్టే కదా సిలువను నలగగొట్టబడింది ఆయన దేహం. మన దోషాన్ని దేవుడు ఆయన మీద మోపడాడు. నాయన, నా పిల్లలు నా దగ్గరికి రావాలంటే నువ్వు భూమి మీదకి వెళ్ళి ప్రాణం పెట్టాలయ్యా. అలాగే నాయన, అలాగే నా వాళ్ళ కోసం, నీ పిల్లల కోసం వెళ్ళిపోతాను తండ్రి. ఎంత చక్కని కొడుకు. మనం వచ్చాం, ఎవరి పనుల మీద ఉన్నాం? ఈ రాత్రి ఆలోచించుకోండి, ఎవరి పనుల మీద రేపు సూర్యోదయం మొదలుకొని తిరిగి సూర్యాస్తమయం వరకు ఎవరి పనుల్లో మీరు ఉన్నారో ఒక్కసారి ఆ మహనీయుడిని జ్ఞాపకం చేసుకోండి. సంఘాలలో ఆయన కోసం ఏడవటం మాత్రమే కాదు, తర్వాత ఆయన కోసం మీరు వెళ్ళి ఆయన వాక్యాన్ని చేతపట్టి, జీవవాక్యములు చేతపట్టి లోకమందు జ్యోతులుగా వెలగాలి కదా. క్రీస్తు నామాన్ని ప్రకటించాలి కదా. ఏ క్రీస్తునైతే ఈ లోకం అవమానిస్తుందో, ఏ క్రీస్తు నామంలో రక్షణ లేదంటుందో, ఆ యేసే రక్షకుడు. ఆ యేసు నామములోనే రక్షణ, పాప క్షమాపణ ఉంది. ఎవరు చెప్పాలి? మనం మనం ఎందుకంటే ఆయన చావు ఎంత దయానీయం.